Hello guys, welcome back to Priyanka Khushi YouTube channel.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనియానికి భోగి పళ్ళు పోస్తున్నాం గాయస్. ఇక్కడ మేము మా ప్రిన్సెస్కి భోగి పళ్ళు ప్రిపేర్ చేస్తున్నాం గాయస్. ఇక్కడ మా మేడం చాక్లెట్స్ ఏరుకుంటుంది గాయస్ దీంట్లో నుంచి.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు?
ఇక్కడ గల్లబుడ్డిల నుంచి కాయిన్స్ అయితే తీసుకొని వేసేసుకుంటున్నాం గాయస్.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి.
तूने मारी एंट्री यार दिल में बजी घंटी यार टंग।
మా ప్రిన్సెస్ ఎంట్రీ అయితే అయిపోయింది గాయస్. ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళ అమ్మమ్మ ఆడ కూర్చోబెడుతుంది. సరే మస్తు చూసేసారు కానీ కింద లైక్ సింబల్ని అయితే ఒక లైక్ కొట్టేసుకోండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి గాయస్.
జనవరి.
నా ప్రిన్సెస్ ఒక ఆమె, కానీ ఫోటోలు దింపేటోళ్ళు మాత్రం ఇంతమంది. మా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది గాయస్. భోగిపళ్ళ కార్యక్రమం ఫస్ట్ తల్లి పోయాలి కాబట్టి నేనే స్టార్ట్ చేశాను.
నేను ఒక్కనే దింపుతాను, ఎవరిని దింప.
పుత్తడి బొమ్మకు సెగలు చుట్టే, ముద్దుల గుమ్మకు దిగులు పుట్టే,
పన్నీటి స్నానాలు చేసే వేళలో
నున్నని చెప్పకు సిగ్గులు పుట్టే, అన్నుల మిన్నను అల్లరి పెట్టే.
ఇంకా నా తర్వాత మా అత్తమ్మ, మా పిన్ని, ఇంకా అత్తమ్మలు ఎంతమంది తీస్తే అంత దిష్టి పోతుంది అని అంటారు. అండ్ ఇంకోటి వచ్చేసి పిల్లల తల మీద భోగి పళ్ళు ఉంటే వాళ్ళు యోగిలు అవుతారంట, నాణ్యాలు ఉంటే భోగిలు అవుతారంట. రీల్స్లో చూశాను. ఆ భోగి ఏందో జర కనుక్కొని నాకు కూడా చెప్పండి.
నియాన్
ఇంకా దీనివల్ల జ్ఞాన దృష్టి కూడా పెరుగుద్దంట గాయస్. సో మీరు కూడా 5 ఏళ్ళ పిల్లలు, 5 ఏళ్ళ లోపల పిల్లలు ఉంటే మీరు కూడా మీ ఇంట్లో ఈ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. దీనికి ఆచారాలు అవి ఇవి ఏమి ఉండవు. అండ్ మా నియాన్ తల మీద రెండు సార్లు భోగి పండే ఉండే మ్యాక్సిమం నేను చూసినంత వరకు. భోగి పండు జూమ్ చేసి తీద్దామనే లోపు తల దింపేస్తుంది. ఏం చేస్తాం, పిల్లలు కదా, ఏం అనలేం. మేమే ఇంకా మేమే కాబట్టి లాస్ట్ ఇక ఒక్కసారి అందరం కలిసి వేద్దామని వేస్తున్నాం.
నువ్వు కూడా పట్టుకో కొన్ని.
ఏ కొన్ని రోజులు అయినాక, కొన్ని రోజులు అయినాక.
కానీ ఒక్కొక్కటి రా.
నియాన్, పైకి చూడు ఇక్కడ.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
ఇప్పుడు అక్షింతలు. Mandatory session, photo session.
బంగారు కాడికి దాపెట్టుకో, సరేనా?
అండ్ లాస్ట్ మంగళహారతి ఇచ్చేసి ఇక మా చిట్టి తల్లి భోగిపళ్ళ కార్యక్రమం అయిపోగొట్టేసామండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to my YouTube channel. So కొంచెం షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఏమైనా కొత్త కంటెంట్స్ కావాలంటే నాకు కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. I try my best. కొత్తదాన్ని కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి. Okay guys, bye, love you all and once again happy Sankranti, guys. మాకు మంగళహారతి సాంగ్స్ రావు గైస్, అందుకే పాడలేదు. ఓన్లీ హారతి ఇచ్చాను.